Hi అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియో ఏమంటే మంగళవారం రోజు వీడియో అండి. తుఫాన్ వచ్చింది కదా మనకి, అయితే మాకు ఎలా ఉంది అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఇంట్లో ఉండి మనం ఎటు పోవటానికి లేదు కదండి బయటికి, ఇక అవన్నీ ఇంకా ఇంట్లో ఉండి ఏమేమి చేసుకున్నాను, అలాగే cooking ఏం చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. కంప్లీటెడ్గా cooking వీడియోనేనండి. సాయంత్రం ఇంకా అంతా 6 గంటల ఆ టైంలో దీపారాధన కూడా చేసుకున్నాను సింపుల్గా. ఇంకా ఏదైనా ఉపద్రవం వచ్చిందంటే ఒక చిన్న దీపం పెట్టుకుంటే పెద్దదిగా వచ్చినప్పుడు చిన్నదానిలాగా ఓ పక్కకి మనకు తాకకుండా వెళ్ళిపోయింది కదా, అందుకని ఒక చిన్న దీపారాధన కూడా చేసుకున్నాను. కంప్లీట్గా cooking video నేనండి, తప్పకుండా చూడండి. అలాగే bandosa వేసానండి. ఇక బన్ను దోశలోకి ఏమేం కావాలి, దాంట్లో బన్ను దోశలోకి ఏమేమి వేసాను అనేది కూడా క్లియర్ అండ్ క్లియర్గా చూపించానండి ఈ వీడియోలో, తప్పకుండా చూడండి. అయితే నేనేం చేసుకుంటాను అనేది చూపిస్తున్నాను ఈ వీడియోలో. తప్పుగా కామెంట్లు పెట్టద్దు, బ్యాడ్ కామెంట్లు అనేవి అసలు పెట్టద్దు. ఎవరో కామెంట్ పెట్టారండి, పనికొచ్చే వీడియోలు తీయండి అని చెప్పి. నా స్టైల్ ఏంటి, నేను ఎలా ఉంటాను అనేది చూపిస్తున్నాను, కానీ పనికొచ్చే వీడియోలో పనికిరాని వీడియోలో అది నేను నీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అలాగా బ్యాడ్ కామెంట్స్ ఒక అలా ఎందుకండి పెట్టేది? పనికొచ్చే వీడియోలు ఏంటి, నా లైఫ్ స్టైల్ ఏంటి, నేను ఎలా పూజ చేసుకుంటాను, నేనేం cooking చేసుకుంటాను, నా లైఫ్ ఎలా ఉంటుందని చూపించుకుంటా వస్తున్నాను. పనికొచ్చే వీడియోలు కామెంట్ పెట్టిన వాళ్ళకి చెప్తున్నానండి, నీకేం పనికొస్తాయో అవి చూసుకోండి. నా ఛానల్లోకి వచ్చి నేను నిన్ను చూడమని నేను నిన్ను అడగలేదు, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇక ఈ మనం దాన్ని పోతా ఉంటే ఏనుగు వెళ్తూ ఉంటే వెనకమాల కుక్కలు మురుగుతూ ఉన్నాయి అని సామెత ఉంది కదండి, వెనకటోళ్ళు మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు కదా. నేనైతే ఈ కామెంట్స్ అన్నీ తీసుకోవాలని అనుకోవట్లేదు, తీసుకొని కూడాను. మనం వెళ్తూ ఉంటాము సక్సెస్ రూట్లో మనం వెళ్తున్నామని అంటే మనల్ని వార్చలేక ఏ ఒకటి అనేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకా అవన్నీ పట్టించుకున్నాం అనుకోండి, మనం ఏమీ అడుగు కూడా వేయలేం కదా. నేనైతే పట్టించుకోదలుచుకోలేదు, కానీ కావాలనే నేను తెలిసిన వాళ్ళే కామెంట్లు చేస్తున్నారు. నాకెవరో వాళ్ళు తెలియదు, కానీ వాళ్ళకి నేను తెలుసు కాబట్టి కామెంట్లు చేస్తున్నారు. అది వయసు ఉన్నోళ్ళో వయసులో లేనోళ్ళో అది వాళ్ళకే తెలియాలి, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇంక ఇదిగోండి, ఇక మా వారు ఇంకా వర్షం చెప్తున్నారు కదండి, తుఫాను, ఇక అందుకని కూరగాయలు అవన్నీ తీసుకొచ్చారు. ఇంకా అన్నీ ఆల్ వెరైటీ తీసుకొచ్చారనమాట. కూరగాయలు, దొండకాయలు, బెండకాయలు, వంకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, అలాగే క్యాబేజీ, దోసకాయ, ఒక పావు కేజీ అల్లం ఖచ్చితంగా తీసుకొస్తారు. ఇక అదే కడిగి ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఇక ఎంచక్క బాగుంటుంది అనమాట. ఇక చెడిపోకుండా కడిగి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను నేను, ఎప్పుడు అలాగే చేసుకుంటానండి. ఇంకా అది కడిగి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇక ఇదిగోండి వర్షం చెప్తున్నారు కదా, ఇక లేవగానే ఇదిగోండి ఇన్ని అంట్లు వచ్చినాయండి. ఇక ఆ అంట్లన్నీ కడిగేసుకున్నాను. ఇక కడిగేసుకున్న తర్వాత ఇక టిఫిన్ సెక్షన్లోకి దిగామన్నమాట. ఇక ఇదిగోండి ఒక పావు కేజీ బెల్లం కూడా తీసుకురమ్మన్నానండి. ఇంక ఇదిగోండి bandosa అని చెప్పా కదా, దానికి కావాల్సింది సూజీ రవ్వ అనమాట, అంటే బొంబాయి రవ్వ. ఇక దానికి కావాల్సింది తీసుకురమ్మంటే తెచ్చారు. ఒక 2 నూనె ప్యాకెట్లు, 2 సూజీ రవ్వ ప్యాకెట్లు, అలాగే ఒక పావు కేజీ బెల్లం, అలాగే ఇంకా బియ్య పిండి మాకు విడిగా అమ్ముతారండి. ఇక దాన్ని 1 కేజీ బియ్య పిండి కూడా తెప్పించాను. మంచి బియ్యం పిండే అమ్ముతారనమాట, ఫ్రెష్గా ఉండేదే. ఇక మా అమ్మాయి ఓ పక్క నుంచి చట్నీ వేస్తూ ఉంది. ఇంక నేను దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు చూపిస్తా కలుపుతూ ఉన్నాను. అయితే ఒక 2 స్పూన్లున్నర మైను మామూలుగా బియ్య పిండి ఉంటుంది కదా, ఇంకా అది వేసుకున్నాను. అది వేసుకున్న తర్వాత ఇక అన్నీ ఒక 2 కప్పుల మైను బొంబాయి రవ్వ వేసుకున్నాను. అలాగే ఒక కప్పు ముప్పావు దాకా పెరిగేసుకున్నాను. ఇక వేసుకొని ఇక మొత్తం కలిపి పెట్టుకోవాలండి. పెట్టుకొని బాగా మెత్తగా సూపర్ ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇక మొత్తం కలిపి పెట్టుకోవాలన్నమాట. అయితే నేనేమంటే అప్పటికప్పుడే వేసేసాను. కాకపోతే ఏమంటే ఒక 10 నిమిషాల ముందు కలిపి పెట్టుకున్నాం అనుకోండి, ఏం చక్కగా కూడాను నానిద్ది, బాగుంటుంది అనమాట. ఇంకా అన్నీ దాంట్లో కావాల్సిన జీలకర్ర, అలాగే ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి పెట్టింది కదా మా అమ్మాయి, మా పెద్దమ్మాయి. ఇంకా అవన్నీ వేసి కొంచెం అంత సాల్టు అన్నీ వేసి, అలాగే కొంచెం సోడా ఉప్పు కంపల్సరీగా వేసుకోవాలండి. అలాగని ఎక్కువ వేసుకోకూడదు, గ్యాస్ ఫామ్ అయ్యిద్ది. దానికి తగినంత మాత్రమే వేసుకోవాలి సోడా ఉప్పు. అలాగే వేసుకొని ఇక దోశలు వేసి పెడతా ఉన్నాను. ఇక అందరూ కూర్చొని తింటా ఉన్నారు. మా అమ్మాయి కూడా యూట్యూబరే కదండి, ఇంకా మా అమ్మాయి వీడియో ఎడిటింగ్ చేసుకుంటా తింటుంది. ఓ పక్క నుంచి నేను వీడియో షూట్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా విషయం అండి, ఇంకా మీకు తెలిసిన వాళ్ళు యూట్యూబర్తో టైఅప్ అవ్వండి అని చెప్పి యూట్యూబ్ మనకు చెప్పింది. కానీ నాకంటూ ఎవరు టైఅప్ అవ్వటానికి నాకెవరూ లేరులేండి. మనం అయినా కానీ అవతల వాళ్ళు రెస్పాండ్ అవుతారనే గ్యారంటీ లేదు కదా. మా అమ్మాయి నేను ఇద్దరం యూట్యూబర్లమే, మా పెద్దమ్మాయి నేను. ఇక ఇద్దరం కలిసి ఈ 2-3 వీడియోల దాకా అవుతాయండి. తప్పకుండా చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి, చూపిస్తాను. మా అమ్మాయి నేను ఇద్దరం యూట్యూబర్లమే కదా, ఎలా ఎలా చేశాను అనేది కూడా ముందు ముందు వీడియోలో కూడా చూపిస్తాను. అయితే ఇదేమంటే మంగళవారం రోజు వీడియో కంప్లీటెడ్గా మంగళవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం జరిగింది అనేది కూడా కంప్లీట్గా చూపిస్తున్నాను చూడండి, ఓకేనా. ఇంక ఇదిగోండి దోశ అసలు ఎలా వస్తాయోనండి, మెత్తగా స్మూత్గా ఉంటాయి, అసలు ఊరికినే అరిగిపోతాయండి. మనం పెరిగేసుకుంటాం కదా, అసలు ఊరికినే అరిగిపోతాయి, ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట కడుపులో కూడాను. ఉల్లిపాయ అలాగే కొత్తిమీర, మనకు ఇష్టమైతే పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేనేమంటే పిల్లలు ఉన్నారు కదండి, చిన్నపిల్లలు తినటానికి మంటని ఏడుస్తారని నేనైతే వేయలేదు. పచ్చిమిరపకాయ ఒక్కటే వేయలేదన్నమాట. ఇక అన్నీ వేసుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, జీలకర్ర అన్నీ వేసుకున్నాను. ఇంక ఇదిగోండి చట్నీ, టమాటా చట్నీ చేసింది మా అమ్మాయి.
ఇక ఆ పప్పుల చట్నీ కూడా చేసామన్నమాట దోశల్లోకి. ఇంకా వాళ్ళందరికీ పోసిచ్చాక ఇదిగోండి ఇంక నేను కూడా పోసుకొని తిందామని చెప్పి 3 దోశలు వేసుకున్నానండి. కానీ 2 దోశలే సరిపోతాయండి, మందంగా ఉంటాయి కదా, 2 దోశల కన్నా ఎక్కువ తినలేము. కానీ ఇష్టం కానీ 3 దోశలు పోసుకున్నాను, తినలేదులేండి, 2 దోశలే తిన్నా నేను, ఎక్కువ తినలేక. మనం అంత పెద్దగా తిండిపోతులం కాదులేండి. కాకపోతే ఏమంటే ఫుడ్ తక్కువ అండి. నేనైతే ఫుడ్ చాలా తక్కువ, నేను పై తిండి ఎక్కువ తింటాను. టిఫిన్లు అంటే, అలాగే కాయలంటే, అలాగే ఇంకా మజ్జిగ ఎక్కువ తాగుతూ ఉంటాను, ఫ్రూట్స్ ఎక్కువ తింటూ ఉంటుంటాను. అన్నం తినాలంటే ప్రాణ కంటకం అనమాట. చిన్నప్పటి నుంచి అలాగే ఉంటాను అనమాట, అదే అలవాటు అయిపోయింది. ఏం చేస్తామండి, చేసేదేముంది, తప్పదు. ఇక ఇదిగోండి మధ్యాహ్నం 2 కాడ నుంచి స్టార్ట్ అయిందనమాట. ఇది వచ్చేసి నేను 4:30 అయింది టైము ఇప్పుడు. ఇక అన్ని ఆకులు గాలికి బాగా ఆకులు దువ్వ దూకరా అంతా పడి ఉందని ఇక అంతా ఊడ్చేసి ఒకసారి ఎత్తేసామనుకోండి ఇంకా బాగుంటుంది కదా, ఇంకా అలాగే ఎత్తేసుకున్నాను. ఇదిగోండి ఇక అన్నం మా అమ్మాయి చిన్నులపాయ కారం నెయ్యి ఉంటుంది కదా, నాకు ఎప్పుడు నెయ్యి ఉంటుంది కదండి, నేను వీడియోలో కూడా చూపిస్తా వస్తున్నా కదా, ఇక నెయ్యి ఉంటుంది కదా. ఇంకా మా అమ్మాయి ఏం చేసిందంటే, అమ్మ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని చిన్నులపాయ కారం వేసుకొని కలుపుకొని తింటే బాగుంటుంది, అది కలుపుతానని ఇక కలిపిందండి. అసలు ఎంత కమ్మగానే ఉందండి. ఓ పక్క నుంచి వర్షం పడుతుంది, ఓ పక్క నుంచి గాలి తోలుతుంది. ఇంకా బయటికి పోవటానికంటూ ఇక ఏం లేదు, ఇక తలుపులన్నీ బడారించుకొని కూర్చున్నాం అనమాట లోపల. ఇక బయట వెదర్కి ఇది చాలా టేస్ట్గా ఉంటుంది అమ్మ కలుపుదానని అంటే ఇక కలపమన్నాను. ఇక మా అమ్మాయి కూడా కలిపింది. అసలు పిల్లలు కూడాను చక్కగా తిన్నారండి, ఎంత ఇష్టంగానో తిన్నారు. మన పాతకాలంలో మనం చిన్నప్పుడు అమ్మమ్మలు బామ్మలు ఇలాగే కూర్చొని కలుపుకొని పెట్టించుకునేవాళ్ళం అండి. మీకు ఎంతమందికి గుర్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కదండి అప్పట్లో. ఆ ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు మనము ఇలాగే పెట్టించుకొని బామ్మల చేత కలిపించుకొని పెట్టించుకొని తినేవాళ్ళమి మనం. అసలు మా వారు కూడాను అసలు మా వారు కూడా ఇష్టంగా తిన్నారనమాట. భలే ఉంది పెట్టు, భలే ఉంది పెట్టు అని. ఇక అందరం కూర్చొని తింటా ఉండామన్నమాట. అసలైనా అదే చెప్తున్నా కదండి, ఏదోవరకు ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు ఏమంటే ఎంచక్కా పిల్లలు ఒక్కొక్కరికి ముగ్గురు నలుగురు అలా ఉండేవాళ్ళు కదా. పెద్ద కుటుంబం, ఒక ఇంట్లో 20 మంది అలా ఉండేవాళ్ళం కదా. అలా ఉన్నప్పుడు ఇలా ఎప్పుడన్నా మామిడికాయ పచ్చడి వేసి కలిపి పెట్టించుకొని తినేవాళ్ళం. గుర్తుందా అండి మీకు? తప్పకుండా కామెంట్ చేయండి అబ్బా. ఇదిగోండి ఇంకా నేను కూడా పెట్టించుకొని తింటా ఉన్నాను అనమాట. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను, వీడియో షూట్ చేసుకుంటా ఉన్నాను. ఇక నేను కూడా పెట్టించుకొని తిన్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. అసలు వేడి వేడి అన్నంలో చిన్నులపాయ కారం వేసుకొని తింటుంటే అబ్బా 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 ఎంత టేస్ట్గా ఉందోనండి. ఇంక తిన్న తర్వాత ఇక పైకి వచ్చానండి. ఇక మబ్బంతా ఇక బాగా ఇక ముమ్మరం అయిపోతుంది అనమాట. అప్పుడు టైం వచ్చేసి 5:30 అయిందండి. అదిగోండి కోటప్పకొండ, నేను మళ్ళీ తర్వాత చూపిస్తానులేండి. కోటప్పకొండ ఇంకా ఇక కనిపించదు అనమాట. ఇక మబ్బులు పట్టినాయి అంటే ఇక కనిపించదు. అందుకని కొంచెం అంతా షూట్ చేసుకుందామని నేను పైకి వచ్చాను అనమాట మేడ మీదకి. అసలు మబ్బులన్నీ ఇక కమ్ముతున్నాయి. ఇక అలా ఇక వర్షం పడి ఆగిపోయింది ఒక రౌండు. ఇక మబ్బులు చుట్టూ కమ్ముతున్నాయి, గిరా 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 తిరుగుతున్నాయి అండి. అసలు మబ్బులైతే అసలు చాలా భయం వేసిందండి నాకైతే మాత్రం. ఇంకా అసలు కిందికి ఇక డాబాల పైనుంచే మబ్బులు వెళ్ళిపోతున్నాయి. అయిగోండి ఆ డాబాల పైనుంచే ఇక మబ్బులు వెళ్ళిపోతున్నాయా అన్నట్టుగా దిగిపోయినాయండి మేఘాలు. అసలు భలే భయం వేసిందండి నాకైతే ఈసారి మాత్రం చాలా భయం వేసింది. అయిగోండి చాలా దగ్గరగా వచ్చినట్టుగా ఉన్నాయి అన్నమాట. ఇక వర్షం పడతానే ఉంది, సన్న జల్లు పడుతుందన్నమాట. పెద్ద వానైతే పొగులల్లా ఏం పడలేదు, ఇక అలాగా సన్న జల్లు పడతా ఉంది. ఇక అలాగే చిన్నగా వీడియో షూట్ చేసుకున్నాను. ఇంకా మళ్ళీ కిందకు కూడా చూపిస్తాలేండి. గాలి అయితే లేదనమాట అప్పటికి, ఇంకా గాలి లేదు. 5:30 ఆ టైం అయింది, గాలి అయితే లేదు. వర్షం మాత్రం మధ్యాహ్నం 2 కాడ నుంచి స్టార్ట్ అయిందనమాట. ఇది కంప్లీటెడ్గా మంగళవారం రోజు వీడియో ఉదయం నుంచి సాయంత్రం 10:30 వరకు ఏం జరిగిందనేది చూపిస్తున్నానండి. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి అని చెప్తున్నాను. ఇక కిందకి వెళ్తున్నానండి, మేడపైకి వచ్చా కదా, ఇక కిందకి వెళ్తున్నాను, కింద కూడా చూపిస్తాను. ఇక ఎలా ఉండమంటే అలా ఉందన్నమాట. మా ఇల్లుని చూసి ఎగతాళి చేయకండి, మా ఏదో మాకున్న దాంట్లో మేము ఏదో కట్టుకున్నాంలేండి, ఇంకా ఎగతాళి చేయకండి. మనమేం పెద్ద పెద్ద కోటీశ్వరులం కాదు, మనమే పెద్ద పెద్దగా లక్షలు లక్షలు సంపాదించే వాళ్ళం అంతకన్నా కాదు. మనకున్న దాంట్లో మనకున్నది అదే ప్యాలెస్ అని నేను అనుకుంటాను. ఇంక ఇదిగోండి బయట అయితే ఇలా ఉందన్నమాట. ఇది కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారండి, దాదాపుగా చాలామంది ఉన్నారు. ఇంకోండి ఇక వర్షం పడతానే ఉందన్నమాట, సన్న జల్లు పడుతుంది, అందుకే వీడియో తీయగలిగాను, గొడుగు కూడా లేదనమాట. ఇక బయట పురుగు లేరనమాట మా వీధిలో, మా చిన్న సందులో. ఇడప్పుడైతే బేరా బారా తిరుగుతూ ఉంటారు, ఇప్పుడు ఈ సందులో ఒక్కళ్ళు కూడా లేరు. ఇక ఇదిగోండి ఈ టైం వచ్చేసి దాదాపు 8 అయింది. ఇక స్నానం చేసి వచ్చి ఇక చిన్న దీపం ఒకటి వెలిగించుకున్నానండి. అమ్మ అందరినీ చూడు, చల్లగా చూడు, ఎవరికి ఏ ఆపద రాకుండా చూడు తల్లి, అందులో మేము కూడా ఉండేలా చూడని దండం పెట్టుకున్నాను. ఇంకా అలాగే అసలు మాకు అసలు అయితే ఏమి తెలియలేదండి, ఎంత గాలి తోలిందో అని అంట. మాకు ఇంట్లోకైతే మాకు అసలు ఏం తెలియలేదు. పెద్ద వర్షం పడింది. మేము కార్ పార్కింగ్ చేసుకుంటాం కదా, ఆ కార్ పార్కింగ్ కాడ కూడా చక్రాలు మునిగిపోయినాయి అన్నమాట మా కారుకి. అంత వర్షం పడిందండి. అయినా మాకు అసలు ఇంట్లోకి అసలు ఏమీ తెలియలేదన్నమాట.
ప్రశాంతంగా నిద్రపోయామన్నమాట. అదిగోండి టైం 10:30 అయింది. ఇంక ఇదిగోండి గాలి పెరిగింది ఎలా ఉందనేది మీకు క్లారిటీ కోసం నేను చూపిస్తున్నాను. అప్పుడే స్టార్ట్ అయిందనమాట గాలి కూడాను. అదిగోండి అలా చిన్నగా స్టార్ట్ అయింది. ఇక అదే వేగం ఉంది కానీ ఇక పెద్దగా పెరగలేదన్నమాట గాలి వేగం. అటు శాలల్లోకి వెళ్తే మాత్రం బాగా ఉందండి, శాలల్లో మాత్రం వెళ్తే బాగా ఉంది. కానీ మనం ఇంట్లో ఉన్నాం కదా, మనకి పెద్దగా గాలి తెలియట్లేదన్నమాట. ఆ వేగమే ఉందన్నమాట తెల్లారిన దాకా కూడాను. తెల్లారి ఉదయం ఒక 7:30 8 దాకా ఉందన్నమాట. ఇంకా అంతకు మించి గాలి లేదు. అది కూడా చూపిస్తానులేండి. ఇంక వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి, బాయ్ అండి.